ఈరోజు కాకరకాయ ఫ్రై ఎప్పుడు చేసేదే పులుసు చేద్దామని కాకరకాయలు తీసాను అనమాట. తర్వాత పై పైన లేయర్ అంతా ఇట్లా తీసేసి నీట్గా వాష్ చేసుకొని వీటిని రౌండ్గా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత కూడా ఒక 2-3 సార్లు బాగా నీట్గా వాష్ చేసాను అనమాట, చేదు కొంచెం తగ్గుతుందని.
నేను చేయడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఎలా వస్తాయో అనుకుంటానే చేసిన, కానీ చాలా బాగా వచ్చాయి టేస్ట్ మాత్రం. కానీ ఈ కర్రీ ఒక రోజుకు తింటేనే బాగుంటుంది, నెక్స్ట్ డేకి కొంచెం చేదుగా అనిపించింది నాకు. వీటిని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి నీట్గా కాసేపు అట్లే మగ్గనివ్వాలన్నమాట. ఇందులో సీడ్స్ కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు, మన ఇష్టం అది. నేనైతే నాకు కుదిరినంత వరకు తీసేసా. తర్వాత వీటన్నిటికీ ఇట్లా పసుపు ఉప్పు వేసేసి నీట్గా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసా. అంటే మరీ అంత ఎక్కువసేపు ఏం కాదు, జస్ట్ మనం ఆనియన్స్, టమోటోలు, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకునే వరకే. మనం అంతలోపు ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకోవచ్చు. అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న కాకరకాయలని తీసుకొని ఇలా బాగా బాగా గట్టిగా పిండాలన్నమాట. ఎందుకంటే ఇందులోంచి చేదు వాటర్ అంతా పోతుంది, ఇట్లా వాటర్ అంతా వస్తుంది అనమాట. మనం అస్సలు వాటర్ యాడ్ చేయలేదు, కానీ ఇలాగ అంతా వాటర్ వచ్చేస్తుంది కింద. ఇందులో చేదు చాలా వరకు మోస్ట్లీ తగ్గిపోతుంది. తర్వాత గోళంలో కొంచెం ఆయిల్ వేసి బాగా హై ఫ్లేమ్లో ఒక 3-4 మినిట్స్ వేపుకోవాలన్నమాట వీటిని. మరీ రెడ్గా రావాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ ఒక 3-4 మినిట్స్ అంతే. బాగా హై ఫ్లేమ్లో వేపితే సరిపోతుందన్నమాట. తర్వాత ఇలా మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అదే గోళంలో కొంచెం ఆయిల్ వేసి మనం కట్ చేసుకున్న ఆనియన్స్, తిరుగుబాత గింజలు అన్నీ వేసేసుకోవాలి. ఫైనల్గా మనకి లాస్ట్కి కొంచెం కారం తక్కువ ఎక్కువ ఉంటే లాస్ట్లో కారపొడి వేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిల్లీస్ వేసాను ఎక్కువగానే. ఈ ఆనియన్స్ ఇవన్నీ వేగిన తర్వాత ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకొని బాగా వేపుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమోటా పీసెస్ అయితే ఇందులో వేసేసుకోవాలి. తర్వాత లైట్గా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసి బాగా మిక్స్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేయాలి. ఈ టమోటాలు అన్నీ కూడా మనకి ఒక పేస్ట్ లాగా రెడీ అయిపోతాయి. తర్వాత చింతపండునైతే నానబెట్టి పెట్టుకున్న పక్కనే దీంట్లోంచి పిప్పి తీసేసి ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసాను అనమాట. తర్వాత ఇందులోనే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి ఇప్పుడు. తర్వాత కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నిటిని ఇందులో యాడ్ చేసేసి మూత పెట్టేసేయాలి. వాటర్ వేసేసి బాగా మగ్గి ఒక గ్రేవీ లాగా రెడీ అవుతుంది అనమాట. అంతవరకు ఉంచేసేయాలి మీడియం ఫ్లేమ్లోనే. నిజంగా నేను కూడా చాలా చేదు ఉంటుందేమో అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చింది కర్రీ మాత్రం. ఎందుకంటే చింతపండు వేసాం, బాగా వేపాము, వీటిని బాగా వాష్ చేసి నీట్గా కడిగేసాం కాబట్టి బాగుందన్నమాట. అంత చేదుగా ఏం అనిపించలేదు. ఈ వాటర్ అంతా కూడా ఒక పేస్ట్ లాగా రెడీ అవుతాయి. ఈ విధంగా బాగా కర్రీ లాగా రెడీ అయిపోద్ది. లాస్ట్కి ఇలా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎలా వస్తుందో ఏమో అనేసి పాయసం కూడా చేసి రెడీగా పెట్టుకున్నా నేను, కానీ చాలా బాగుంది.